Please subscribe for more videos.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. Gayatri jyothishalayam YouTube channel ఎంతగానో ఆదరిస్తున్న మిధున రాశి వారందరికీ కూడా మా కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాం. ఈరోజు వీడియో ద్వారా మిధున రాశిలో జన్మించిన వారికి సంబంధించి గ్రహాల యొక్క గోచారరీత్యా మార్చి 1 నుంచి 15 వరకు ఎటువంటి ఫలితాలు కలగబోతున్నాయి అనే విషయాన్ని తెలుసుకుందాం. అయితే ముందుగా గ్రహాల యొక్క స్థితి ఈ మార్చి 1 నుంచి 15 వరకు మీకు ఎలా ఉందని కనుక మనం పరిశీలించినట్లయితే, చతుర్థంలో కేతువు సంచారం, అష్టమంలో కుజుడు సంచారం, భాగ్యంలో శని శుక్ర రవుల సంచారం, అలాగే దశమంలో రాహు బుధుని సంచారం, లాభంలో గురువు సంచారం. మొత్తం మీద మిధున రాశి వారికి గురుబలం చాలా చక్కగా ఉంది. అయితే గురుబలం ఉన్నప్పటికీ కూడా కుజుడు మన జీవితంలో జరిగే ప్రతి సంఘటనకి, అంటే ఏంటంటే మనల్ని ఎవరినన్నా తిట్టినా పొగిడినా మన ఇంట్లో జరిగే పరిస్థితులన్నీ కూడా, అంటే భార్య పిల్లలు వీళ్ళు అందరూ కూడా, తల్లిదండ్రులు, మనతో పనిచేసే వాళ్ళు, వాళ్ళ యొక్క రియాక్షన్కి మన యాక్షన్ ఎలా ఉంటుందనేది కుజుడి మీద ఆధారపడి ఉంటుంది. అలాంటి కుజుడు అష్టమంలో ఉండడం, అష్టమంలో ఉన్న కుజుడు డైరెక్ట్గా ఇక్కడ ద్వితీయ స్థానాన్ని అంటే ఏంటి కుటుంబ స్థానాన్ని చూడడం వలన కొంతవరకు కూడా ప్రతిదీ కూడా ఎంతో నెగిటివ్గా అనిపించడం, నెగిటివ్ థింకింగ్లా ఉండడం అనేది ఎక్కువగా కనిపిస్తుంది. కాబట్టి ఈ నెగిటివ్ థింకింగ్ వల్ల మీరే ఎక్కువ టెన్షన్ పెట్టేసుకోవడం, అనుమానాలు అపోహాలు పెట్టుకోవడం, అలాగే ఏదేదో ఊహించేసుకోవడం, నాకు పని ఎక్కువైపోయింది, ఒత్తిడి ఎక్కువైపోయింది, మిగతా వాళ్ళు నాకన్నా తక్కువ పని చేస్తున్నారు, అయినా సరే వాళ్ళని ఎవరు ఏమంటలేదు, నేను ఎంత పని చేసినప్పటికీ కూడా నన్ను ఇబ్బంది పెట్టేస్తున్నారు, అలాగే దానికి సంబంధించి అసలు వ్యక్తి దగ్గర గొడవ చేయరు కానీ వేరే వ్యక్తి దగ్గర ఓ ఇది చెప్పేయడం, ఇట్లు ఇలా ఇలా గడిచిపోయే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. టైం వేస్ట్ అనేది ఎక్కువగా ఉంటుంది. దాని బదులు మీకు అప్పచెప్పిన పని చేసేస్తే ఆ చెప్పుకునే సమయం ఎక్కువ కన్నా అదే తక్కువ సమయంగా కనిపిస్తుంది. కాబట్టి మిధున రాశి వారు గురుబలం చక్కగా ఉంది కాబట్టి మీరు ఎంత చక్కగా డిజైన్ చేసుకుంటే డైలీ లైఫ్ని అంత చక్కగా ఉండడానికి అవకాశం ఉంటుంది. అంతే తప్ప ఇంట్లో వాళ్ళు, బయట వాళ్ళు, పక్కనుండే వాళ్ళు, వీళ్ళందరూ మూడ్స్ని బట్టి నేను ఉంటానంటే మాత్రం చాలా చిరాగ్గా ఈ 15 రోజులు ఉండే అవకాశం ఉంటుందన్నమాట. ఇక ఫైనాన్స్కి సంబంధించి కూడా ఏంటంటే మీరు అనుకున్నట్లుగా ఏది జరగదు. మీకు రావాల్సిన దాంట్లో 10 రూపాయలు వస్తాయని ఎక్స్పెక్ట్ చేస్తే అక్కడ 5 రూపాయలు రావడం, బ్యాంక్ లోన్స్, శాలరీస్ అన్నీ కూడా అనుకున్నది అనుకున్నట్టుగా జరగకపోవడం అనేది అది కూడా చాలా చిరాగ్గా అనిపించి మానసిక సంఘర్షణకి దారితీసే పరిస్థితులు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇక భాగ్యస్థానంలోనే శని శుక్ర రవుల సంచారం జరుగుతుంది. అయితే శని శుక్రులు ఉంటే ఇబ్బంది, కానీ రవి కూడా ఉండడం వలన ఈ 15 రోజులు కూడా కొంతవరకు స్పెక్యులేషన్కి సంబంధించి ఇబ్బంది పడకుండానే వెళ్తుంది. భాగ్యస్థానం అనగానే డైలీ లైఫ్ కాబట్టి ఆహారపు అలవాట్ల విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండడం, డ్రైవింగ్ చేసేటప్పుడు కూడా కొంచెం జాగ్రత్తగా ఉండడం, చిన్న చిన్న ఆరోగ్య సమస్యలకి భయపడకుండా వాటికి సంబంధించి ఏదైనా సరే వెంటనే డాక్టర్ని సంప్రదించడం వలన చాలా వరకు అన్ని రకాలుగా కూడా ప్రశాంతంగా ఉండే అవకాశం ఉంటుంది. ఇక ఏంటంటే ఇక్కడ శుక్రుడు మీకు పంచమానికి వ్యయానికి అధిపతి కాబట్టి ఇక్కడ భాగ్యస్థానంలోకి వచ్చాడు కాబట్టి పిల్లల విషయాలు కొంతవరకు మీరు ఊహించుకోవడం జరగవచ్చు. అక్కడ కనపడేది ఏదైనా అవ్వచ్చు. ఏదో మనకి గీత దాటుతున్నట్లు, మనకి తెలియకుండా ఏదో జరుగుతున్నట్లు కొంత అనుమానకరంగా ఉండొచ్చు. లేదంటే కొన్ని విషయాలు మనకు తెలిసేసరికి మన చేతిలోంచి చేజారిపోవచ్చు. ఏది ఏమైనప్పటికీ సరే ఎలాంటి సిచ్యువేషన్ అయినా ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండాలి తప్ప మనం మానసికంగా ధైర్యాన్ని కోల్పోయి పరిస్థితులకు లొంగిపోతే మాత్రం చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఇక మనం మన అనుకున్న వాళ్ళు, మనకు వ్యామోహం, ప్రేమ ఉన్న వాళ్ళ విషయాల్లో కూడా అనవసర తగాదాలు, గొడవలు జరగడం, వాళ్ళు మనల్ని వద్దనుకుంటున్నారో లేకపోతే మనల్ని స్కిప్ చేద్దాం అనుకుంటున్నారో అర్థం కాని పరిస్థితులు, ఎక్కువ వాళ్ళ కోసం ఆరాటపడడం, వాళ్ళ కోసం పోరాటం చేయడం, ఇవి ఎక్కువగా కనిపిస్తున్నాయి అన్నమాట. ముఖ్యంగా యుక్త వయసులో ఉన్నవాళ్ళు, ఇంకా కొంతమంది అయితే ఏ వయసు అయినా ఉన్న వాళ్ళైనా సరే కొంతవరకు బంధాల కోసం, బంధాలు నిలబెట్టుకుంటం కోసం కొంతవరకు ఎక్కువ పోరాటం అనేది ఈ 15 రోజుల్లో కనిపిస్తుంది. కొంతవరకు ఏంటంటే మీకు రాహులో రాహు కానీ, రాహులో శుక్రుడు కానీ, గురువు శని దశ అంతర్దశలు, శుక్రుడిలో శని దశ అంతర్దశలు, రాహులో కేతు, ఇలాంటి దశ అంతర్దశలు జరిగితే మాత్రం వ్యక్తిగత జాతకాన్ని కరెక్షన్ చేయించుకోవడం చాలా మంచిది. లేకపోతే చాలా నలిగిపోతారు, మెంటల్గా ఉంటుంది, మనసు అస్సలు బాగోదు, ఏం జరుగుతుందో అర్థం కాదు, ఎక్కడికక్కడ వచ్చే లాభాలన్నీ కూడా దగ్గరికి వచ్చేసినాయి, ఇక మన పని అయిపోతుంది, మనం చాలా వరకు కూడా ఈ పరిస్థితుల నుంచి బయటపడతాం అన్న దగ్గరికి వచ్చిన అవకాశాలు కూడా సడన్గా చేజారిపోయేసరికి ఏం చేయాలో అర్థం కాని పరిస్థితులు కనిపిస్తున్నాయి. కాబట్టి కొంతవరకు తెలివిగా నిర్ణయాలు తీసుకుని ముందుకు వెళ్ళకపోతే ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది. మొత్తం మీద మిధున రాశి వారు ఏంటంటే శనికి సంబంధించిన ఆరాధన చేసుకోవడం వలన చాలా వరకు ప్రశాంతంగా ఉండే అవకాశం ఉంటుంది.